హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. పాజిటివ్గా పోస్ట్ చేయండి. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే మన లైఫ్లో అంత పాజిటివ్ అనేది మన జీవితంలో జరుగుతుంది. ఓకేనా? ఇక పనికి మాలిన బుర్ర వాళ్ళు ఉన్న వాళ్ళైతే పనికి మాలిన కామెంట్స్ పెడతారు. బట్ తను చెడ్డ కోతి మన వల్ల జడిసింది అన్నట్టు ఈ పనికి మాలిన మెసేజ్లు పెట్టే వాళ్ళు ఒక వైరస్ లాంటి వాళ్ళు. వైరస్ని ఎక్కడికక్కడికి తీసేసేయాలి. ఓకేనా? Get ready. Video content ఏంటి అంటే, మీ లైఫ్లో, మీ మనసులో, మీ జీవితంలో, మీ ఆలోచనలో పదే పదే ఒక పర్సన్ గురించి ఆలోచించటం, ఆ పర్సన్ మీకు no contact, less contact, minimum contact ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుండి, ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ ఉంటే కమ్యూనికేషన్ లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు అనుకునే సిచ్యువేషన్ కానీ మీకుంటే, సో ఆ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, ప్రజెంట్లో మీతో ఉండాలనుకుంటున్నారు. ఎందుకు ఇంత స్వాతిముత్యం అయిపోయారో మనం చెక్ చేద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. Okay, get ready. Me energy, me person energy, death, bottom deck. గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు అన్నాను కదా, గతం వచ్చేసేసింది. సో మీరెంత వదిలేయాలనుకుంటున్నా, మీరెంత ముందుకెళ్ళాలనుకుంటున్నా, ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళు మా వ్యూవర్స్ వదిలేయలేకపోతున్నారు. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా కూడా, ఎంత ఫిజికల్గా అవేకనింగ్ అవుతున్నా కూడా, ఎంత ముందుకు వెళ్ళాలనుకుంటున్నా కూడా గతాన్ని వదిలేయలేకుండా, ప్రజెంట్లో ఉండలేకుండా హ్యాంగర్మన్ సిచ్యువేషన్లో ఉన్నారు వీడియో చూసిన మా వ్యూవర్స్. సో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? టెంపరెన్స్ చాలా బ్యాలెన్స్గా ఉంటున్నారు. ఎందుకంటే కంటెంట్ కూడా అదే కదా, గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు, అది మీతో లీడ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, చూడండి మీ మీ పర్సన్కి ఎలా వచ్చేసాయో. సో టెంపరెన్స్తో చాలా బ్యాలెన్స్గా ఉండాలనుకుంటున్నారు, చాలా పాజిటివ్గా ఆలోచించాలనుకుంటున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, చాలా దైవానికి చాలా దగ్గరగా ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, భవిష్యత్తు అనేది చాలా బ్రైట్గా ఉండాలనుకుంటున్నారు. Okay, get ready. ఇది మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్. ఓకే, శ్రీమాత్రే నమః. ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు? గతాన్ని వదిలేసేసి ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. నైస్. ప్రజెంట్లో మీతో ఉండాలనుకుంటున్నారు. నైస్ కదమ్మా. ఓకే, మరి ఎవరు ఉండాలనుకుంటున్నారు? ఎవరి లైఫ్లో జరుగుతుంది? ఇది జనరల్ రీడింగ్. ఓకే, ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకోండి. మీకు ఏదన్నా డౌట్ అనిపిస్తే మీరు నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి.
శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. The world మళ్ళీ బ్యాలెన్స్, నైస్. అంటే ప్రతి ఒక్కరికి మనకు ఒక సిచ్యువేషన్ ఏదైనా సరే, స్ట్రగుల్స్ అయినా, హెల్త్ అయినా, ఒక బ్యాడ్ పీరియడ్ అయినా, ఏదైనా సరే టైం అంటారు. ఓకే, అందరికీ ప్రతి ఒక్కరికి రావాల్సిందే. గుడ్ టైం రావాల్సిందే, బ్యాడ్ టైం రావాల్సిందే. ఎవరం ఇక్కడ తోపులు గారు, అందరం మనుషులమే. ఓకే, కాకపోతే డెస్టినీ కొంతమందికి తొందరగా తీర్పు వస్తుంది, కొంతమందికి లేట్ వస్తుంది, కొంతమంది కర్మ చాలా పెద్దగా ఉంటుంది, కొంతమందికి మామూలుగా ఉంటుంది. అది చేసుకున్న వారికి చేసుకున్న మాదేవ. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఎందుకు గతాన్ని వదిలేస్తున్నారు? ప్రజెంట్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు, వీళ్ళతో ఉండాలనుకుంటున్నారు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. Sairam Sai Shyam Sai Bhagavan. Thank you universe. Gratitude, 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 gratitude. Justice చేయాలనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకేనా? ఈ పర్సన్ చాలా విసిగిపోయారు. థర్డ్ పార్టీ విషయం ఉండుంటే థర్డ్ పార్టీ విషయంలో కానీ, థర్డ్ పార్టీ అంటే వర్క్ అయినా అయి ఉండొచ్చు, లవ్డ్ వన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే వాళ్ళకు మోర్ the important వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే వాళ్ళు చేస్తున్న లీడ్ చేస్తున్న వర్క్ అయినా ఉండొచ్చు. ఏదైనా సరే చాలా విసిగిపోయారు ఈ పర్సన్. చాలా విసిగిపోయి జస్టిస్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకు జస్టిస్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీకు అర్థమయ్యేది ఏంటంటే, వీడియో చేస్తున్న వీడియో చూస్తున్నప్పుడు రిలాక్స్గా వినండి, పాజ్ చేసుకొని వినండి, ఎదుటి వాళ్ళు చెప్పేది పూర్తిగా బుర్రకెక్కించుకొని వినండి మా. ఓకేనా? ఎందుకు వాళ్ళకు వాళ్ళకు జస్టిస్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఎందుకు జస్టిస్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే, కొంతమంది జీవితం ఎలా ఉంటుందో తెలుసా, వాళ్ళను ఎప్పుడు సాక్రిఫై చేసుకుంటూనే ఉంటారు. ఓకే, ఫ్యామిలీ కోసమో దేనికోసమో సొసైటీ కోసమో వాటెవర్ ఏదైనా వాళ్ళ సిచ్యువేషన్ అలా ఉంటుంది, సాక్రిఫై చేస్తూనే ఉంటారు. వాళ్ళ కోసం వాళ్ళు బ్రతికింది ఉండదు. ఓకే, వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకకుండా వాళ్ళ మనసులకు నచ్చిన వాళ్ళని కూడా సాక్రిఫై చేస్తుంటారు. అర్థమైంది అనుకుంటాను మీకు. వాళ్ళ కోసం వాళ్ళు బతకరు, వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళని సాక్రిఫై చేస్తారు. వాళ్ళెవరు మిమ్మల్ని సాక్రిఫై చేయడానికి?
చెప్పండి? వాళ్ళు ఎవరు మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడానికి? వాళ్ళ ఆనందాన్ని చంపుకుంటారు, వాళ్ళ హ్యాపీనెస్ని చంపుకుంటారు, మిమ్మల్ని దూరం పెడతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏదో త్యాగం చేసేస్తున్నారు, ఏదో సాక్రిఫైస్ చేసేస్తున్నామో, మాకు పెద్ద పే పేరు ప్రతిష్టలు కీర్తి ఇవన్నీ వస్తాయి. ఎవరి కోసమో ఎవరి కోసమో కాదు, మీకోసం మీరు ఆలోచించుకోవాలి. ఓకేనా? మన కోసం మనం ఆలోచించుకోవాలి, మన కోసం మనం ఏం చేసుకోవాలి, మన కోసం మనకి ఏది కరెక్టు ఏది రాంగ్, మన కరెక్ట్ పాత్రలు ఉన్నామా లేమా, ఇవన్నీ మనం ఆలోచించుకో. మన కోసం మనం విలువిచ్చుకోకపోతే, మన కోసం మనం టైం ఇచ్చుకోకపోతే ఇంకా మనము ఎవరి కోసం మనం ఉండి చెప్పండి? అర్థమవుతుందా? అలాగే ఇప్పుడు మీ పర్సన్ తనకు తను న్యాయం చేసుకోవాలనుకున్నాడు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు, అందుకే జస్టిస్ వచ్చేసేసింది. ఓకేనా? చాలా హార్డ్ వర్క్ చేస్తున్న పర్సన్ ఈ పర్సన్ ఎవరైనా. ఓకే, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. లిటరలీ వర్క్ మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, పట్టుదల ఎక్కువ. ఏదన్నా ఒకటి అనుకుంటే ఆ వర్క్ అనేది వర్క్ తర్వాతనే ఫుడ్ అయినా ఏదైనా. ఓకేనా? ఈ పర్సన్ ఆలోచనలు అలా ఉంటాయి. మనీకి, వర్క్కి, కాలానికి, టయానికి మోర్ the important ఇచ్చే పర్సన్ ఈ పర్సన్. మరి ఎవరో ఇలాంటి పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉన్నారా? అయితే మీదే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ కనపడుతుంది. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ కనపడుతుంది. మీకు ఆ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఓకే, ఇక్కడ మనకు లెవెన్ లెవెన్ అనే నెంబర్ కనపడుతుంది. మీదైనా మీ పర్సన్ అయినా నెంబరు లెవెన్ డేట్ అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, మంత్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, చూసుకోండి. ఓకేనా? Double one double one. అయితే ఏమైపోయిందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బాగా అలసిపోయారు. చాలా హార్డ్ వర్క్, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ప్రజెంట్గా ఈ ప్రస్తుతానికి ఈ పర్సన్కి మనశ్శాంతి లేదు, అందుకే కార్డు వచ్చింది. ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, పదే పదే మిమ్మల్ని మిస్ అవ్వటం, మీ గురించి ఆలోచించటం, వాళ్ళకి ఏం చేసినా ఎక్కడున్నా ఎంత బిజీగా ఉన్నా మిమ్మల్ని మర్చిపోయి ఎంత వర్క్లో హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా పదే పదే మీరే గుర్తుకు రావటం ఈ పర్సన్కి. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి కోపం వచ్చేస్తుంది, యాంగ్జైటీ ఎక్కువైపోతుంది. ఈ పర్సన్కి మధ్యకాలంలో బీపీ కూడా స్టార్ట్ అయింది, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయలేకపోతున్నారు. ఈ పర్సన్ నంబర్ మీరైనా బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే ఈ పర్సన్ అయినా బ్లాక్ చేసి ఉండొచ్చు. లే మీ కమ్యూనికేషన్ చేయాలనుకుంటే టోత్ చక్ర ప్రాబ్లం, ఈ పర్సన్కి నోరు తెరిచి అంత ఈజీగా చెప్పరు ఈ పర్సన్. చూడండి ఎలా వస్తుందో. ఇంత బాధపడుతున్న ఈ పర్సన్కి వీల్ చేంజ్ అవుతుంది, గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. శ్రీమాత్రే నమః. సింగిల్ ఓరియంట్ పర్సన్ ఈ పర్సన్. స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడా తీసుకొచ్చుకుంటున్నారు ఈ పర్సన్. గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుంది.
గ్రోత్, ఓకే, గ్రోత్ స్టార్ట్ అవుతుంది, గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. థర్డ్ పార్టీ విషయంలో వర్క్ చేసి చేసి అలసిపోయారు, మెంటల్గా అలసిపోయారు, ఫిజికల్గా అలసిపోయారు, లాంగ్ డిస్టెన్స్లో ఉండి పదే పదే గమనిస్తున్నారు. ఈ పర్సన్ జర్నీ చేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ గతాన్ని కంప్లీట్గా కంప్లీట్గా వదిలేశారు, ప్రజెంట్లో ఉంటున్నారు ఈ పర్సన్. ఎందుకు అనంటే రెస్ట్ మోడ్, చాలా అలసిపోయారు కాబట్టి చాలా అలసిపోయారు ఈ పర్సన్ వచ్చేసేసి రెస్ట్ మోడ్లో రెస్ట్ తీసుకుంటున్నారు. క్లారిటీ లేదు, క్లారిటీ కోసం తీసుకొచ్చుకుంటున్నారు. ఇన్ని రోజులు క్లారిటీ లేదని బ్యాక్ స్టెప్ వేసిన ఈ పర్సన్ ఇప్పుడు క్లారిటీ ఖచ్చితంగా రాబోతుంది పర్సన్కి. ఓకేనా? తన విష్, తన కోరిక నెరవేరబోతుంది. ఈ పర్సన్ ప్రజెంట్ రెస్ట్ మోడ్లో ఉన్నారు, అలసిపోయి ఉన్నారు. ఈ పర్సన్ చాలా అలసిపోయి ఉన్నారు. ఈ పర్సన్ రాశులు వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశి ఎక్కువ కనపడుతుంది. కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి. ఈ పర్సన్ ఈ పర్సన్ కూడా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. వీడియో చూస్తున్న మీరు కూడా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. గతాన్ని కంప్లీట్గా వదిలేశారు ఈ పర్సన్. ఎందుకంటే గతంలో నుంచి బయటపడడానికే ఇక్కడ గమనించేసేస్తే గతంలో నుంచి ఆలోచించి గతంలో ఆయన చేసిన వాళ్ళు చేసిన మిస్టేక్స్ కానీ ఏదైనా సరే ఆ విషయంలో ఒక పట్టు సాధించాలనుకుంటున్నారు. స్ట్రక్ ఎనర్జీ నుంచి బయటపడేసేసి good times, good cycle start అవ్వాలని ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. ఈ పర్సన్కి ఇంట్యూషన్ పవర్ ఎక్కువ, లే మీకు కూడా ఇంట్యూషన్ పవర్ ఎక్కువ. ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు, దైవానికి చాలా దగ్గరలో ఉంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఒక సినారియో, ఈ పర్సన్ మీకన్నా కూడా చిన్న పర్సన్. వరల్డ్ అనేది ఓకేనా, వీల్ అనేది ఇక్కడ మనకు కూడా వచ్చేసింది కాబట్టి సో వీల్ అనేది టర్న్ అవుతుంది. గతాన్ని వదిలేయాలన్న ఆలోచనే ప్రతి ఒక్కరికి అది మంచి ఆలోచన. గతం ఎలాంటిదైనా సరే ప్రజెంట్లో ఉండడం అనేది మనకు more the important. Spirit and guidance ancestors చెప్పండి, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. The lovers, death, the wish. శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ గతాన్ని ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు? ఇంకా చెప్పండి. ప్రజెంట్లో ఉండటం సూపర్. యూనివర్స్ మీ కన్నీరు, మీ ఏడుపు, మీ బాధని చూసి మీ పర్సన్ని మీకు అనుకూలంగా మీకు అనుకూలంగా ఈ పర్సన్ని పంపిస్తుంది. Thank you universe. Gratitude, gratitude, gratitude. Spirit and guidance ancestors చెప్పండి.
మళ్ళీ స్టక్ ఎనర్జీ వచ్చింది. Okay, nice. Last one more card. The హెర్మెంట్తో చాలా ఈ పర్సన్కి చాలా ఏజ్ చిన్నదైనా ఈ పర్సన్ ఎంత ఏజ్ అయినా ఆలోచన విధానంలో చాలా తోపు తోపుగా ఆలోచిస్తున్నారు. గతాన్ని వదిలేయాలి హ్యాంగర్మెంట్ సిచ్యువేషన్ నుంచి. ఓకే ఓకే ఈ పర్సన్ చాలా హెర్మెట్తో స్లోగా వీళ్ళ ప్రాసెస్ కానీ, వీళ్ళు తీసుకున్న స్టెప్స్ కానీ, వీళ్ళు వీళ్ళు మాట్లాడే విధానం కానీ చాలా ఇంట్రోవర్ట్. వీళ్ళలో చాలా రహస్యాలు ఉంటాయి, అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఇంట్రోవర్ట్, చాలా ఇంట్రోవర్ట్. ఓకేనా? ఆ పర్సన్ మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని వదిలేసినందుకు వాళ్ళకు ఒక లెసన్ నేర్చుకున్నారు. ఆ లెసన్ కూడా ఎలా అంటే వాళ్ళకు ఏం కావాలి, వాళ్ళకి ఎవరు ఇంపార్టెంట్, వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎవరు అని సత్యాన్ని తెలుసుకుంటున్నాడు ఈ పర్సన్. ఓకేనా? సత్యాన్ని తెలుసుకొని గతాన్ని వదిలేసేసి ప్రజెంట్లో ఉండడానికి ఈ పర్సన్ మీ వైపు అడుగులు పడుతున్న ఈ పర్సన్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మిథునం, తులా, కుంభరాశి. ఓకేనా? మీ వైపుకు అడుగులు పడుతున్నాయి కాబట్టి ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఒక వీళ్ళ ఆరా అనేది చాలా లోగా, చాలా అంటే ఎలా అంటే ఒక ఒక పొర లాంటిది. వాళ్ళకు వాళ్ళకు ఒక మాయ ఎన్ని రోజులు కమ్మింది, ఆ మాయ తొలగి ప్రజెంట్లో వచ్చేస్తున్నారు వీళ్ళు ఈ పర్సన్. ఓకే, ప్రజెంట్లోకి వచ్చేస్తున్నారు. ఎలా అంటే ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, అంటే వాళ్ళు ఇష్టంగా ఒక బాధ్యతగా ఏదో వస్తున్నారు, తాత్కాలికంగా ఒక స్టెప్ తీసుకోవడం కాదు. వాళ్ళు ఇప్పుడు తీసుకునే స్టెప్ ఎలా ఉంది అని అంటే లైఫ్లో మిమ్మల్ని వదిలి వెళ్ళకుండా ఉండే మన స్టెప్ తీసుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, చాలా సీరియస్గా తీసుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకనంటే గతాన్ని కంప్లీట్గా వదిలేస్తున్నారు, ప్రజెంట్లో ఏం కావాలి, నీకేం న్యాయం చేయాలని అని ఆలోచిస్తున్నారు. ఓకే, ఒక సింగిల్ ఓరియంట్ అయ్యి షూర్గా మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్. ఓకే, అయితే ఇక్కడ ఏమైపోయిందంటే కోపాన్ని, స్టక్ ఎనర్జీని ఇదంతా నెట్టేస్తున్నారు పక్కకి. గతాన్నంతా పక్కకి నెట్టేసేసేసుకొని ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో కంప్లీట్గా ఒక సైకిల్ ఎండ్ చేసుకొని క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో చక్కగా ఇక్కడ డెత్ కంప్లీట్ అయిపోయింది. ఇక గతం అనేది కొలాప్స్ అయిపోయింది ఈ పర్సన్కి. కొలాప్స్ అయిపోయి ప్రజెంట్లో ప్రశాంతంగా, ఓకే, ఈ పర్సన్ సోల్మేట్ మీకు. ఓకేనా, సోల్మేట్. ఈ పర్సన్ వచ్చేసేసి తన హృదయంతో ఆరాధిస్తున్నారు. ఓకే, ఇక్కడ మీరు సోల్మేట్ అంటే మొన్న మీరు అన్నారు కదా మేడం, మరి చిన్న పర్సన్ ఈ సోల్మేట్ అని ఎలా అంటున్నారో నిన్న ఎవరో కామెంట్ బాక్స్లో పెట్టారు. ఇది సిచ్యువేషన్ ఎంత రెజనేట్ అవుతుంది, చెప్పిందంతా అందరికీ రెజనేట్ అవుతాయి, ఇంకేంటి పర్సనల్ రీడింగ్స్కి ఎందుకు వస్తారు? రారు. ఇందులో ఏ సబ్జెక్టు మీకు కనెక్ట్ అవుతుంది ఆ సబ్జెక్టే తీసుకోండి. ఓకేనా? నిజంగా మీ పర్సన్కి ఇలాంటి లక్షణాలు ఉన్నాయా? సోల్తోనే ఆలోచించే పర్సనా, ఫిజికల్ అట్రాక్షన్ లేని పర్సనా, చాలా బాధ్యత కలిగిన పర్సనా, చాలా కష్టాలు పడ్డ పర్సనా? ఈ పర్సన్ చాలా దృఢంగా నిర్ణయాలు తీసుకుంటారా? ఈ పర్సన్ ఒక మాట్లాడే ముందు ఆలోచించి ఆచితూచి మాట్లాడతారా? ఇలాంటి లక్షణాలు మీ పర్సన్లో ఉన్నాయా? అయితే మీదే. గతాన్ని వదిలేశారు, ఎప్పటికల్లా గతాన్ని ఒక స్టెప్ తీసుకుంటారు. Universe, spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎప్పటికల్లా వీళ్ళ వీళ్ళ పట్ల న్యాయం చేస్తారు? ఎంత టైం కల్లా ఒక స్టెప్ తీసుకుంటారు? Balance, the chariot, the devil. అమ్మా భవానీ లోకాల నీలే ఓంకారమూర్తివమ్మ తల్లి నీ మహిమల్ని చూపు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ ఎంత టైం కల్లా మరి స్టెప్ తీసుకుంటారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎంత టైం కల్లా ఒక స్టెప్ తీసుకుంటారు? నైస్, చాలా పాజిటివ్గా నాకు కూడా వీడియో చేస్తుంటే చాలా పీస్గా ఉంది. ఎవరో కానీ మీ పర్సన్ మాత్రం చాలా జెన్యూన్గా మారుతున్నారు మా, చాలా ఎంప్రెస్ ఎంపరర్ ఇప్పుడే చెప్తున్నాను, చాలా జెన్యూన్గా మారుతున్నారు. ఎంప్రెస్ ఎంపరర్ అంత ఈజీగా రారు. ఎవరో మీ ప్రేయర్ అయితే యూనివర్స్ అయితే మీకు న్యాయం చేయబోతుంది మా. Thank you universe, gratitude gratitude gratitude. ఇంత టైం కల్లా స్టెప్ తీసుకుంటారు. చాలా మారుతున్నారు ఈ పర్సన్. ఎవరో ఎవరి పర్సనో తెలియదు కానీ చాలా ఎంప్రెస్ ఎంపరర్ పక్క పక్కన అంత ఈజీగా రావు. ఒక రాణి ఒక రాజు పక్క పక్కన వచ్చారు, మేడ్ ఫర్ ఈచర్లా. సోల్తో సోల్తో కనెక్ట్ అయిన రిలేషన్ అండి మీది. Ten of swords. చూడండి కార్డ్స్ ఎలా వస్తున్నాయో. జాగ్రత్తగా ఎదుటి వాళ్ళ కష్టాన్ని, ఎదుటి వాళ్ళ వీడియోస్ని ప్రశాంతంగా చూడండి, ఎంత మాట్లాడతాయో కార్డ్స్ మనతో చక్కగా. ఓకే, గతం, ఈ గతాన్ని ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో, ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో వాళ్ళ హెల్త్ని, వాళ్ళ మెంటల్ హెల్త్ని, వాళ్ళకున్న కట్లను కంప్లీట్గా ఊడదీసేసేసుకొని వాళ్ళు చాలా దృఢంగా తీసుకుంటారు నిర్ణయాలు. ఇప్పుడు వాళ్ళ కోసమే వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళని కానీ కేవలం వాళ్ళ కోసమే మీ రిలేషన్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. Ten of swords, ten weeks, okay, ఇది కంప్లీట్ దిశకు వచ్చేసింది. స్టక్ ఎనర్జీ నుంచి బయటపడి టెన్ ఆఫ్ స్వార్డ్స్తో, ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలబోతున్నారు. మార్నింగ్ మార్నింగ్ సూర్యుడు ఉదయించే సూర్యుడు ఎంత అందంగా అద్భుతంగా ఉంటారో అలాంటి ఒక మంచి తేజోవంతమైన ఆలోచనలతో ఈ పర్సన్ రాబోతున్నారు. శ్రీమాత్రే నమః. భయాన్ని వదిలేస్తారు. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్, భయాన్ని వదిలేసి డార్క్నెస్ నుంచి వదిలేసేసి నైట్ ఆఫ్ వ్యాన్స్తో చాలా నైట్ ఆఫ్ వ్యాన్స్తో కదలికలు స్టార్ట్ అయిపోయాయి. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ద చారియట్తో కంప్లీట్గా ఈ పర్సన్ ఉన్న పలంగా వచ్చేసేస్తారండి. మనకు టెన్ డేస్ మొన్నగా మనకు సిక్స్ అవర్స్లో కమ్యూనికేషన్ వస్తుందంటే చాలామంది మెసేజ్ చేశారు. అలానే మీకు టెన్ వీక్స్ పట్టొచ్చు, టెన్ డేస్ పట్టొచ్చు, టెన్ అవర్స్ పట్టొచ్చు. ఈ పర్సన్ వల్ల కావట్లేదు, డెఫినెట్గా మిమ్మల్ని కమ్యూనికేషన్ చేస్తారు. వస్తున్న పర్సన్ రాశులు కూడా మీకు రెజినేట్ అవుతూనే తీసుకోండి. మా మేషం, సింహం, ధనురాశి, ఓకే, మిథునం, తుల, కుంభరాశి వస్తున్న పర్సన్ కర్కాటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర. ఎందుకంటే మనకు అన్ని జోడియా సైన్స్ వచ్చేసాయి కాబట్టి సో మీదైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్దైనా అయి ఉండొచ్చు. రాశులు అనేవి అది పక్కన హోల్డ్ చేసి పెట్టండి. కానీ మీకు సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఎవరికో మొత్తానికైతే స్ట్రాంగ్గా, పాజిటివ్గా, బాధ్యతగా మీ మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటారు. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఈ పర్సన్ నాకు తెలిసి ఫైనాన్షియల్ కూడా మీకు చాలా హెల్ప్ చేస్తాడు. చెప్పనా? తన విష్, తన కోరిక, వీల్ ఎంత చేంజ్ అవుతుందో చూడండి. గ్రో చేస్తాడు ఈ person. Equal give and take ఇస్తారు. ఫైనాన్షియల్గా అన్నా నేను, మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఆగిపోతే ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఈ పర్సన్ ద్వారా అవుతుంది, చూసుకోండి. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors, outcome ఇవ్వండి. పెండిలంని అడుగుదాం, వెయిట్ చేయండి. పెండిలంని కూడా చేసి చాలా రోజులు అవుతుంది, షార్ట్స్ కూడా చేయట్లేదు ఈ మధ్య. ఏంటో ఎప్పుడు ఏదో ఒక పని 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 పని. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్.
డెత్, కంప్లీట్గా గతాన్ని వదిలేస్తున్నారు, ఫేస్ మాస్క్ని తీసేస్తున్నారు. ఎందుకంటే వీలు తొలగించే టైం వచ్చేసేసింది. అన్ఎక్స్పెక్టెడ్ టవర్ మూమెంట్ జరిగింది వాళ్ళలో. అవేక్నింగ్ అవుతున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. రాధాకృష్ణ వచ్చేసారు. అంత పవిత్రంగా మిమ్మల్ని మీ గురించి అనుకుంటున్నారు మీ పర్సన్. ఎవరో వాళ్ళు, దేవుడు వాళ్ళని చల్లగా చూస్తాడు. జెన్యున్గా మారొస్తున్న వాళ్ళు ఎవరో కానీ. ఇది ప్రతి ఒక్కరికి రెజనేట్ అవ్వాలి. అందరు స్టక్ ఎనర్జీ నుంచి బయటపడాలి. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors outcome ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. జడ్జిమెంట్, జడ్జిమెంట్ చేస్తున్నారు. ఓకే, పేజ్ ఆఫ్ వ్యాండ్స్. చాలా సంతోషం అనిపిస్తుందండి నాకైతే. ఎవరికి రీయూనియన్ అవుతుందో కానీ. నైస్ మా, nice, super, thank you, thank you, thank you universe. చూడండి చూడండి ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఆ పర్సన్ విపరీతంగా విపరీతంగా బాధపడి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో నుంచి ఒక లో ఎనర్జీలో నుంచి వాళ్ళని వాళ్ళని మోసం చేసుకొని వాళ్ళని పరిగెత్తి పరిగెత్తి ఆగిపోయి టవర్ టవర్ మూమెంట్, ఇక్కడ కూడా మనకు టవర్ మూమెంట్ వచ్చింది. ఓకేనా? ఆగిపోయి సడన్గా జడ్జిమెంట్ చేయాలనుకొని కర్మను అనుభవించేసేసుకొని వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని మీకు నచ్చినట్టుగా యూనివర్స్ వర్క్ చేసి గ్రో చేసేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మా డెత్కి వచ్చింది, ఇక్కడ గ్రోత్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చేసింది. ఏది ఎండ్ అవ్వదు, ఏది అంతం ఉండదు, అంతం కాదు ఆరంభం అన్నట్టు ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఓకేనా? ఎప్పుడు హోప్ను వదిలేసుకోవద్దు, పాజిటివ్గా ఉండాలి. మన మైండ్ని, మన ఆరాను, మనం మాట్లాడే మాట, ఉచ్చారణ, ఓకే, ప్రతిదీ యద్భావం సద్భవతి. ప్రజెంట్లో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. అందరికీ ఒకే ఆనందం, ఒక్కసారి ఆనందం రాదు. బాధ కొన్నాళ్ళు, చీకటి కొన్నాళ్ళు, వెలుగు కొన్నాళ్ళు. ఓకే, ఫర్గివ్నెస్, క్షమించండి. Listen to your intuition. మంచి మాటలు చెప్తున్న వాళ్ళ మాటలు వినండి, కొట్టి పడేయకండి. Abundance, thank you universe, thank you angels. Opportunity, మీరు నెగిటివ్ ఆలోచించకండి, అన్లైక్లీ అని చెప్తున్నారు. Okay, thank you angels. Gratitude, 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 gratitude. శ్రీమాత్రే నమః.
చెప్పండి పెండిలం, మీరు రెడీగా ఉన్నారా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ గెట్ రెడీ. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళు అనుకున్నట్టుగా పాజిటివ్గా మారి వీళ్ళ లైఫ్లోకి వస్తున్నారా? చెప్పండి పెండిలం. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. శ్రీమాత్రే నమః. చాలా స్ట్రాంగ్గా చెప్పండి పెండిలం. చాలా పాజిటివ్గా యూనివర్స్ వాళ్ళ పైన వర్క్ చేసి మరీ పంపుతున్నారు. Say yes or no. Yes అయితే రౌండ్గా తిరగండి పెండిలం. చాలా స్ట్రాంగ్గా చెప్పండి. శ్రీమాత్రే నమః. ఇంకా ఇంకా చెప్పండి పెండిలం. స్ట్రైట్గా రాండి పెండిలం. స్టాప్, స్టాప్ పెండిలం. ఖచ్చితంగా ఎవరి లైఫ్లోకి అయితే చాలా బిలీవ్ చేయండి. డెఫినెట్గా ఈ పర్సన్ మార్పు యూనివర్స్ చేసింది మార్పు, యూనివర్స్ వర్క్ చేసి యూనివర్స్ ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇదండి మీ పర్సన్ గతాన్ని వదిలేసి ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు, ప్రజెంట్లో మీతో లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. ఇది ఎంత మటుకు మీకు రెజనేట్ అయితే అంత మటుకు తీసుకోండి. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you మా. God bless you. Have a nice day. Keep smiling. Bye.